ఫెయింజల్ తుపాను ప్రభావంతో నెల్లూరు జిల్లాలో వర్షాలు కొనసాగుతూనే ఉన్నాయి. నెల్లూరు, కోవూరు, బుచ్చిరెడ్డిపాలెం, విడవలూరు ప్రాంతాల్లో కుండపోత వర్షం కురిసింది. నిరంతరాయంగా వర్షం కురవటంతో ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. రైల్వే అండర్ బ్రిడ్జీల వద్ద భారీగా నీటి ప్రవాహం చేరింది. కుంభవృష్టిగా వర్షం కురవటంతో రాకపోకలకు తీవ్ర అంతరాయం ఏర్పడింది. మరింత సమాచారాన్ని మా ప్రతినిధి రాజారావు అందిస్తారు.
నెల్లూరు నగరంలో కుంభవృష్టిగా వర్షం కురిసింది. నెల్లూరుతో పాటు దాదాపు కొడవలూరు, విడవలూరు, కోవూరు ఈ ప్రాంతాలలో భారీగా వర్షాలు పడడంతో రోడ్డు కూడా జలమయమయ్యాయి. ఈ భారీ వర్షాలతో ప్రధానంగా నెల్లూరు నగరంలోని అనేక ప్రాంతాలలో కూడా భారీగా నీరు చేరింది. రైల్వే అండర్ బ్రిడ్జి వద్ద ప్రధాన సమస్య అనేది మనం ప్రతిసారి కూడా చూస్తున్నాము. చిన్న వర్షానికి కానీ రాకపోకలు ఇబ్బంది కలుగుతుంది. అందులో ఈ కుంభవృష్టిగా వర్షం పడడంతో మొత్తం కూడా ఈ వంతెన కింద భారీగా నీరు చేరింది. ఈ నీటి ప్రవాహంతో రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయాయి. నగరానికి వచ్చే గ్రామాల నుంచి వచ్చే వారందరూ కూడా ఈ నీటి నుంచే కలెక్టరేట్ గానీ చోనస్పేట వైపు గానీ వెళ్లాల్సి ఉంది. ఇంత ప్రధానమైన ఈ రైల్వే వంతెనలు దాటాలంటే ఈ వర్షాలకి నడిచిపోవడం అనేది తీవ్ర ప్రమాదకరమైన పరిస్థితి అనేది నెలకొన్నది. ఇప్పుడు మనం చూస్తున్నది ఆత్మకూరు వంతెన వద్ద ఉన్న రైల్వే అండర్ పాస్ ఇది. ఈ రైల్వే అండర్ పాస్ లో నీళ్లు మొత్తం కూడా చేరడంతో పెద్ద పైప్ లైన్ ఉంది. పైప్ లైన్ మీద సర్కస్ ఫీట్ చేస్తూ రావడం అనేది జరుగుతుంది. కొందరు పైప్ లైన్ వచ్చేటప్పుడు కింద పడిపోవడం, దెబ్బలు తగలడం అనేది జరుగుతుంది. రైల్వే స్టేషన్ వెళ్ళాలన్నా, ఆత్మకూరు బస్ స్టాండ్కి వెళ్ళాలన్నా, సోనస్పేట ఈ వైపు మొత్తం కూడా దాదాపు ఈ అండర్ పాస్ లో నీరును బయటకు పంపించే ఏర్పాట్లు కార్పొరేషన్ అధికారులు చేస్తున్నప్పటికీ ఇది ఐదో రోజుగా ఈ వర్షం భారీగా పడడంతో అనేక చోట్ల ఈ పైప్ లైన్ లో కూడా పెద్ద ఎత్తున మురికి నీరు కూడా నిలబడిపోవడంతో ఎక్కడ నీరు అక్కడే నిలిచిపోయి ఆ ప్రజలు ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అనేది మనం చూస్తున్నాము. తల్పగిరి కాలనీ, ప్రశాంతి నగర్, వైఎస్ఆర్ నగర్ మొత్తం కూడా అనేక కాలనీలన్నీ కూడా భారీగా వర్షపు నీరు వచ్చి చేరింది. ఈ వర్షపు నీరుతో కూడా స్థానికులు కూడా బాగా ఇబ్బందులు పడుతున్న పరిస్థితి అనేది కనిపిస్తుంది. ఇంకా కూడా ఇదే విధంగా వర్షం పడుతూనే ఉంది. ఇప్పుడు మనం కోవూరు, విడవలూరు ఈ ప్రాంతాలలో ఈ వరి నాట్లు కూడా ఈ వర్షం బాగా తీవ్ర నష్టం కలిగిస్తుందని చెప్పి కూడా రైతులు కూడా ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ వర్షం ఇంకా కూడా కొనసాగే పరిస్థితి ఇది కనిపిస్తుంది. నెల్లూరు నుంచి కెమెరామెన్ సూర్యప్రకాష్ తో రాజారావు, ETV news.